తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పంపిణీ చేశారు. నియోజకవర్గంలో పదహారు మంది లబ్ధిదారులకు చెక్కులు అందించారు. లక్షల్లో ఖర్చు చేసి వైద్యం చేయించుకోలేని సామాన్య కుటుంబాలకు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు.
ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. అందులో భాగంగా విద్య, వైద్యం, సంక్షేమం, ఉద్యోగం, ఉపాధి, తాగునీరు, సాగునీరు, ఇండస్ట్రీస్ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, లాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండి ప్రజలకి శాంతియుతమైన పరిపాలన అందించడమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి పరిగెత్తుంది. అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో పరిగెత్తుతుంది. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో గతంలో ఎవరైతే అనారోగ్యాలు పాలయ్యి వైద్యం చేయించుకోలేక అప్పులు చేసి వైద్యం చేయించుకున్నారో ఆ టైంలో కూడా ఆరోగ్యశ్రీ కూడా సక్రమంగా లేక ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఈ రోజుని సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి బిల్లులు సబ్మిట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రాసెస్ చేసి చెక్కులు ఇప్పించడం జరిగింది. పదహారు మందికి ఈరోజు చెక్కులు ఇచ్చారు. మొన్న ఒక పద్దెనిమిది మందికి ఇచ్చాము. అదేవిధంగా చూస్తే ఎవరైతే అనారోగ్యంతో ఉండి పెద్ద వైద్యం చేయించుకోవాలనుకుంటున్నారో అలాంటి పరిస్థితుల్లో కూడా ఎన్ఓసీలు కూడా అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చి కూడా చేస్తున్నాము. ఈరోజు పది లక్షల రూపాయలు బూరుగుపూడి గ్రామానికి చెందినటువంటి ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఒక బాబుకి అనారోగ్యం ఇదయ్యి వాళ్ళ ముప్పై ముప్పై నలభై లక్షలు ఉన్న ఆస్తిని అంతా అమ్ముకుని వాళ్ళ ఆస్తిని.